దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి మా అల్లుడు మెండు సాగర్ గారు 15 నిమిషాలు ఇచ్చాడు, కానీ నేను 5 నిమిషాల్లో ముగించడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే సమయం 1:30 దాటింది కాబట్టి మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో సంఘముగా, కుటుంబాలుగా మరి మెండెం వారి 25వ వివాహ సంవత్సరికమునకు వచ్చినందరూ కూడా వందనాలు. మరి మా చెల్లి మరి సోఫియా స్వప్న కుమారి, మీకు పేరు తెలియదు కదా, 25వ యానివర్సరీ శుభాకాంక్షలు. మా పెద్ద మేనమామ గారి రెండవ కుమారుడు మెండెం భాస్కరరావు గారికి వారిద్దరు కూడా శుభాకాంక్షలు, శుభములు, నా దీవెనలు. 128వ కీర్తన వాగ్దానముగా మీకు దేవుడు దయచేయను గాక. మరి ప్రత్యేకంగా శుభాకాంక్షలు అయిపోయినాయి. మరి మా చెల్లి రాహేలమ్మ గారు, మా అమ్మమ్మ గారు రాహేలమ్మ గారికి అలెగ్జాండర్ గారు, ఆజరయ్య గారు, వందనం గారు అని ముగ్గురు కుమారులు. మరి మరియమ్మ గారు, విక్టోరియా గారు, మా అమ్మగారు శకుంతలమ్మ గారు, ఇక్కడ రోజామణి గారు ఉన్నారు. యాక్చువల్గా రోదేమణి, తర్వాత లూదియమ్మ గారు మరి మన మధ్యలో లేరు. ఈ విధంగా చూస్తే మరి భార్య సంతానం, యాకోబు సంతానం మా అమ్మమ్మ గారికి కలగటం దేవుని చిత్తం. వారిలో పెద్ద మనవడు నిరీక్షణ ప్రార్థనా మందిర సంఘ కాపరి గారు, మా పెద్ద బాబు గారు ఇమానుయేల్ గారు, మరి మా తర్వాత యశబాబు గారు, తర్వాత నేను, ఇంకా కొంతమంది వరుసలో ఉన్నారు. ఇలా దేవుని పని చేస్తూ ఉన్నాం. అన్ని ప్రాంతాల్లో ఎక్కడ ఉన్నవారు అక్కడ దేవుని పని చేస్తూ ఉన్నాను. నేను హైదరాబాద్లో స్థిరపడి అక్కడ చేస్తూ ఉన్నాను. నా పేరు చిన్నం Belthezar Raju. ఇంకా నా గొప్పలొద్దు కానీ అక్కడ నేను బిషప్ని, మేడ్చల్ జిల్లా లీడర్ని, ఇంకా 130 డివిజన్ ప్రెసిడెంట్, ఇట్లా చెప్పుకుంటూ చాలా ఉన్నాయి. 3 నిమిషాలు దేవుని యొక్క వాక్య ధ్యానం చేద్దాం. మరి ఈ విధంగా చూసుకుంటూ పోతే రోదేమణి, బొద్దుకోళ్ళ బెనర్జీ బాబు రోదేమణి గారి యొక్క రెండవ సంతానం ఈ సోఫియా స్వప్న కుమారిని ధన్యత. మరి మెండెవారి కుటుంబాల్లో ఈ విధంగా ఈ వివాహ జ్ఞాపక మహోత్సవం జరుపుకుంటాం ఇంకా ధన్యతగా నేను భావిస్తూ కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్య ధ్యానం చేద్దాం. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 13వ వచనం. మీరు చదివినా చదవకపోయినా నేను ఫాస్ట్కి వెళ్ళిపోతాను. 7 దీపస్తంభముల మధ్య సంచరించుచున్నవాడు అని అక్కడ రాయబడి ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, దీపము, దీపస్తంభాలు ఇవన్నీ కూడా మిళితమై ఉన్నాయి. దాని గురించి మీ అందరికీ తెలుసు. చూడండి, 3 నిమిషాలు ముగిస్తాను. మీకు అందరికీ రెఫరెన్స్లు తెలుసు, మీకు అందరికీ తెలిసిన వాక్యాలే జ్ఞాపకం చేస్తా ఉన్నాను. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, ఇంటికి దీపం ఇల్లాలు. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, ఇంటికి దీపం ఇల్లాలు. నరుని ఆత్మ దేవుని వాక్యముతో, మరి ఈ శరీర భాగాలు ముఖ్యంగా 7 భాగాలు, 7 భాగాల్లో దీపాలు ఉన్నాయి. తర్వాత వాక్యం అనే దీపముతో 7 భాగాలు వెలిగించుకుంటే ఈ దీపవృక్షం దీపస్తంభంలో ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు కావాలంటే రెఫరెన్స్లు ఉన్నాయి, ప్రతి చోట కూడా రెఫరెన్స్లు ఉన్నాయి. నేను దేవుని వాక్యముతో సొంత మాటల్లో కాదు, మన డబ్బాల్లో కాదు, లేకపోతే ఇంకా వేరే వేరే ఈ లోక మర్యాదను అనుసరిస్తే కాదు, వెలగవు అవి. కాబట్టి ఎట్లా చెప్పుకుంటూ పోతే 7 భాగాలు: తల, ముఖము, కళ్ళు, హృదయం, నాలుక, చేతి, కాళ్ళు. 7 భాగాలు, 7 దీపస్తంభములు. 7 దీపస్తంభముల మధ్య సంచరించున్న ప్రభు అయిన యేసుక్రీస్తు సర్వ సృష్టి కాబట్టి ఆయన చేసిన, ఆయన సృష్టి అయిన, ఆయన పోలిక, ఆయన స్వరూపమై ఉన్న మనము 7 భాగాలు, 7 భాగాలను విడదీస్తే 7 మూళ్ళు 21 భాగం, 21 భాగాన్ని మళ్ళీ ఇంకా మరి ఎక్స్టెన్షన్ చేస్తే 7 దీపస్తంభాలు అంటే 7 ఏళ్ళు 49, 7 ఏళ్ళు 49 ఉన్నాయి. మరి సీనియర్లు ఉన్నారు, మేజర్ గారు ఉన్నారు, మరి అనేక మంది డినామినేషన్ పాస్టర్ గారు ఉన్నారు, ఇండిపెండెంట్ అందరూ తెలుసు. ఇంకా ఎక్స్టెన్షన్ పోతే 49 భాగాలు కూడా ఉన్నాయి. 7 దీపస్తంభాలు, దీపస్తంభాలు, దీపవృక్షాలు ఎన్ని దీపాలు ఉంటాయండి? 7 దీపాలు ఉంటాయి. 7 ఏళ్ళు 49. 3 భాగాలు శరీరం, ప్రాణం, ఆత్మ, 3 భాగాలు, 3 ఇంటూ 7 21. అట్లా చూసుకుంటూ పోతే 7 ఏళ్ళు 49 భాగాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వాక్యముతో వెలిగింపబడాలి. ఆమేన్ అనాలి. ఆమేన్. అప్పుడు నరునాత్మ యెహోవా పెట్టిన దీపము కాబట్టి ఈ వాక్యముతో వెలిగించబడితే ఈ దీపం అవుతుంది, వెలిగించబడుతుంది. అప్పుడు ఇంటికి దీపం వెళ్ళాలి. లేకపోతే అదే దీపం ఇంటిని తగలబెడతాం. మీకు అర్థమవుతుందా? నా చెల్లి కాబట్టి డైరెక్ట్ చూపించి మాట్లాడుతున్నా. మీకు అర్థమవుతుందా? నాతో ఉన్నారా? హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అయిపోతుంది, ఒక్క నిమిషంలో ముగిస్తా ఉన్నాను. ఇంటికి దీపం ఇల్లాలు. ఈ ఇల్లాలైనా మరి ఇల్లాలి భర్త అయినా నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం. ఇది వాక్యంతో వెలగకపోతే, మన తలలో వాక్యము నిండకపోతే, ఇక్కడ 7 భాగాలు అని చెప్పే కదా, 49 భాగాలు చెప్పలేము. జ్ఞానేంద్రియాలు, బాహ్యేంద్రియాలు, అంతరేంద్రియాలు, అంతరంగాలు, సర్వేంద్రియాలు, 49 భాగాలు. ఇవన్నీ కూడా తలైనా, కళ్ళైనా, ముఖమైనా, ఇంకా హృదయమైన, శరీరమైన, చేతులు కాళ్ళైనా వాక్యము తాకి చదివి విని నాలుకతో ఉచ్చరించి హృదయంలో నింపుకుని మనసులో పెట్టుకోకపోతే ఈ దీపం వెలగదు. ఈ లోక మర్యాద ప్రకారం అనుకూలం లేనిది, దేవుని చిత్తం లేనిది, మరి ఇంకేమేమో ఎన్ని దీపాలు ఉన్నాయండి ఇక్కడ? ఎన్నో దీపాలు ఉన్నాయి. ఇవి కొంతసేపు తీసేస్తాం. కానీ వాక్యముతో మనలో ఉన్న దీపాలు వెలిగిస్తే ఎందుకు పెట్టాడు దేవుడు? 7 దీప స్తంభముల మధ్య సంచరించుచున్నవాడు చెప్పు సంగతులు ఏమనగా, నీ వాక్యమే నా పాదములకు దీపము. ఇట్లా మన భాగాలన్నింటి కూడా వెలిగిస్తుంది. ఎప్పుడు? వాక్యంతో నింపుకుంటే, వాక్యంతో చదివితే, వాక్యం ఉచ్చరిస్తే, వాక్యం ప్రకటిస్తే, వాక్యము ఆలోచిస్తే, వాక్యము మన కళ్ళతో చూస్తే, తేటగా చూస్తే నింపబడతాయి, వెలిగింపబడతాం. పురుషుడైనా స్త్రీ అయినా వాక్యముతో వెలిగింపబడితే, అనేకులను వెలిగిస్తే, రెఫరెన్స్ చెప్పండి మీకు అందరూ తెలుసు, మలాఖీలో ఉంది, జీవవాక్యం చేతపడుతుంది హెబ్రీలో ఉంది. మీరందరూ కూడా దానియేలు గ్రంథంలో ఆకాశం నక్షత్రంలోని జ్యోతుల వలె వెలుగుతారని ఉంది. దానికి దేవుని నక్షత్రము పైగా పరదేశంలో ఉన్న పరదేశంలోని మనం ఇప్పుడు వీళ్ళతో ఈమె వధువు, ఆమె వరుడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వరుడుగా, వధువైన సంఘముగా మనమందరం కూడా మనల్ని మనం వెలిగించుకుంటే వెళ్ళగలం, లేకపోతే వెళ్ళలేము. వెలిగించుకుంటే మీకు అందరూ తెలుసు, ప్రకటన గ్రంథంలో 21వ అధ్యాయంలో, 22వ అధ్యాయంలో మరి అక్కడే చివరిలో, ఇక్కడ మొదట్లో ప్రభు పరదేశంలోకి వెళ్ళినప్పుడు మనకు సూర్యుడు చంద్రుడు లేకుండా ఆయన వాక్యమే వెలుగు, ప్రభువే వెలుగు, గొర్రెపిల్ల వెలుగు, ఇవన్నీ కూడా వెలుగుగా మనల్ని వరించే వరుడుగా మనము వధువు సంఘమై వెలుగుచు ఆయన్ని పెండ్లి చేసుకోగలము. ఈ పెండ్లి బాగుంది, ఇక్కడ పెండ్లిళ్ళు బాగానే ఉన్నాయి. ఆ పెండ్లిలో మనం ఉంటామో చూసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి నాకంటే మరి సీనియర్ విశ్వాసులు, సీనియర్ పాస్టర్ గారు అందరూ ఉన్నారు కాబట్టి మీరు గమనించగలరు. మాటలు చెప్తాం కానీ మనల్ని మనం వెలిగించుకోవాలి వాక్యంతో. వాక్యంతో అనేకమైన వచనాలు ఉన్నాయి, మీకు అందరూ తెలుసు. కాబట్టి మనము కంటితో వాక్యము చదివి, నాలుకతో ఉచ్చరించి, తలలో నింపుకుని, మరి ముఖములో వాక్య ప్రకాశము నింపుకుని, హృదయముతో మరి వాక్య ప్రకారం నడిచి, కాళ్ళు చేతులతో వాక్య ప్రకారం నడిచి, మనం వాక్యముతో వెలిగింపబడితే మనము ఆ పెండ్లి విందులో ఉంటాం. పెండ్లి విందులో కూడా మీరు భోజనం చేసినా పానము చేసినా యేసునందు యేసును మహిమపరచాలి. మనం ఏం చేసినా దేవుణ్ణి మహిమపరచాలి. మీరు టైం తక్కువ ఇస్తున్నారు. నా సొంత చెల్లి బాగా కాబట్టి నేను హెచ్చరించుకోవచ్చు, నా ఇష్టం వచ్చినట్టు. కానీ మరి రవికుమార్ గారు చెప్పినట్లు చక్కగా చెప్పారు. రెండో దశలోనిక 2:7, మరి 1:3లో, రెండో కొరింథీ మరి 7వ కొలసీలో కొలసి 2:7లో చెప్పినట్లు కృతజ్ఞత కలిగి ఉండాలి. భోజనం చేసినా పానం చేసినా ఏం చేసినా మన స్వరూపం మన పోలిక మరి ఆయన మనకి ఇచ్చాడు, మనం మర్చిపోకూడదు. సృష్టిని ఆరాధించకూడదు. ఈ లోకంలో ఉన్న దేనిని కూడా ఈ లోక మర్యాద ప్రకారం మనం చేయకూడదు. వెలిగింపబడం. మీరు వెలిగింపబడి మెండె వారి కుటుంబాలను వెలిగించి ఇంకా సర్వలోకాన్ని కూడా వెలిగించేవారుగా సర్వ సృష్టికి ఈ మధ్య వాక్యం చెప్తున్నారని మరి సంఘంలో వాక్యం చెప్పడం మొదలుపెట్టాడు మా బాబు గారు. అందుని బట్టి ప్రత్యేకమైన వందనాలు. మనమందరం కూడా వెలిగింపబడి మీరు మత్తయి సువార్త 5:13 ప్రకారం మీ లోకానికి వెలుగై ఉన్నారు. థామస్ అల్వా ఎడిసన్ గారు ఈ దీపాలను కనిపెట్టి చీకటి లేకుండా చేశాడు. మనము పరలోకంలో మనమందరం కూడా మనకు దేవుడు వెలుగుగా ఉండాలంటే ఇంటికి దీపం ఇల్లాలు వాక్యంతో వెలిగించబడాలి. ఇంటికి యజమాని వరుడు వాక్యంతో వెలిగించబడాలి.
వాక్యంతో వెలిగించబడాలి.
కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. మరి ప్రార్థన ముందు ఒక చరణం పాడతాను. యెహోవా కట్టిన ఇల్లు ఇది, మహోన్నతుడు నిర్మించినది, మధురమై శ్రేష్టమై మరువరాని బంధమిది. యెహోవా కట్టిన ఇల్లు ఇది, మహోన్నతుడు నిర్మించినది, మధురమై శ్రేష్టమై మరువరాని బంధమిది. యెహోవా కట్టిన ఇల్లు ఇది. హల్లెలూయా, హల్లెలూయా. పరలోకమందున్న మా తండ్రి, ఇదిగో మా చెల్లిని బావను మీరు నిండుగా మెండుగా దీవించి ఇచ్చిన ఇద్దరు బిడ్డలను బట్టి, షైని హనీని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. నీ అనాది సంకల్పం 1999 డిసెంబర్ 11వ తారీఖున వారిని జతపరిచి, ఇదిగో మా అమ్మమ్మ గారి పోలికగా ఉన్న సోఫియా స్వపన్ కుమారిని నీ వెలిగించి అక్కడ కూర్చోబెట్టావు. నీ వాక్యంతో నింపండి, నీ సత్యంతో నింపండి. రాబోయే కాలంలో నీ పని చేయవారుగా, అనేకులు వెలిగించేవారిగా, మరి ఈ మెండే వారి కుటుంబాల్లో వెలుగుగా ఉంచమని, సమస్తమును వారి మేలులకై, నీ మహిమకై, ఇక్కడికి వచ్చిన వారి ఆశీర్వాదముకై, నన్ను కూడా నువ్వు జ్ఞాపకం చేసుకున్నట్టుకై, మరి ఈ విధముగా వారిని ఆశీర్వదించమని మా ప్రభువును, రక్షకుడును, విమోచకుడును, సిలువధారి అయిన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఈ అవకాశం ఇచ్చిన